జై శ్రీరామ్. ఈరోజు మనకు విశ్వావసునామ సంవత్సరంలో పలకసిద్ధవాన్ కాడ వ- అమావాస్య పౌర్ణానికి పారాయణము అల్పాహారం ఎట్లా జరుగుతుందో ఇక్కడ కూడా గౌరిపేటలో వెలిసిన ఆంజనేయ స్వామి దగ్గర కూడా ప్రతి శనివారము అల్పాహారంతో కూడా పారాయణం జరగాలని ఇది రెండో వారం. మొదటి వారంలో సురేంద్రాచార్య పెట్టినాడు. ఇది రెండో వారంలో ఈరోజు మన వెంకటేశ్వర ఆచార్య కూడా మనకు ముందుకొచ్చి అల్పాహారానికి వాళ్ళు వాళ్ళ కుటుంబము పిల్లలు అందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం జరుగుతున్నది. రేపు మళ్ళీ శనివారం కూడా ఎవరైనా ముందుకు వస్తే వారు వారి కుటుంబంపై హనుమంతుడు రామచంద్రుడు కృపా కరుణా కటాక్షం వర్షిస్తూ ఉంటాడు. కాబట్టి ముందుకొచ్చి వాళ్ళ పేర్లు కూడా చెప్తే ఇక్కడ రాసి అందిస్తాం. అందరూ తరించుకోండి, ముందుకు పరమాత్మని చేరుకోండి.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై హనుమాన్.
కాబట్టి అన్ని పెద్దలుగా కలుపుకొని మళ్ళా జై శ్రీరామ్.
रघुपति की बहुत बड़ाई, महाभरत सम तुम प्रिय भाई। सहस्रवदना तुमरो यश गावे, अस कहि श्रीपति कंठ लगावे। सनकादिक ब्रह्मादि मुनीश, नारद शारद सहित अहीश। यम कुबेर दिगपाल जहाते, कवि।